కుటుంబం నుంచి వచ్చిన ఆయన స్వయం కృషితో ఎదిగారు. ఎంతో పెద్ద మనసుతో మూడేండ్ల కిందట చేపట్టిన నిత్యాన్నదాన కార్యక్రమం ఇప్పటికీ నిర్విరామంగా సాగుతోంది. Congress party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy America నుంచి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత కేఎస్ఆర్ ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు సాగిస్తున్నారు. అందులో భాగంగానే 3 సంవత్సరాల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం ఎలాంటి ఆటంకము లేకుండా సాగుతోంది. పట్టణంలోని క్యాంపు కార్యాలయం ప్రజాసేవా భవన్ వద్ద ప్రతిరోజు ఎంతో మంది ఆకలి తీర్చుతూ వారి ప్రశంసలు అందుకుంటున్నారు. Kandi Srinivasa Reddy అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదే అనే నానుని నిజం చేస్తున్నారు. ఈ నిత్యాదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ భోజనం చేసి వెళ్తున్నారు. మంచి ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని కేఎస్ఆర్కు నిండు మనసుతో అభినందనలు తెలియజేస్తున్నారు.
పేదోల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్లు వర్తిల్లు అన్నా మాయన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ADILABAD ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
చేతులే ఎత్తి పిలిచినై చుట్టుపక్కల గ్రామాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
చేతులే ఎత్తి పిలిచినై చుట్టుపక్కల గ్రామాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
నీ మంచి మనసుకు వందనం, నీ గుండెకంతటి జాలి గుణం, ఆహ నిలువెల్ల నీలోన సేవా గుణం, పోరాటాన్ని అలుముకున్న స్వరం, రాజనీతి తెలిసిన నాయకుడు నువ్వేలే. ఆహ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ADILABAD ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెసు జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ముద్దు బిడ్డవన్నా అన్న కంది శ్రీనివాసరెడ్డన్నా.